ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన సివిల్ సప్లైస్ డిఎం గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈ సభకు విచ్చేసిన జొన్నతాలి గ్రామ ప్రజలందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఉద్దేశం ఇప్పటికే ఎండిఓ గారు చెప్పారు. గతంలో 5 సంవత్సరాల పాటు YSR కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనుకంజలో వేసింది. పరిపాలన గాలికి వదిలేసి కేవలం కక్ష సాధింపు రాజకీయాలు మాత్రమే అధికారాన్ని ఉపయోగించారు. దాని మీదట ప్రజలు విసుగు చెందారు. ఒకసారి మనం ఆ 5 సంవత్సరాల పరిపాలన ఎలా సాగిందో గుర్తు తెచ్చుకుంటే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే 5 సంవత్సరాల గ్రామాల్లో ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేకపోతే ఇంకొకటి కానీ ఏమీ వాళ్ళు చేయలేదు. అంటే ఇక్కడ ఉండే ప్రజలు జీవన ప్రమాణాలు పెరుగుదలకి ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. దాంతోపాటు ప్రజలకి వాళ్ళ యొక్క తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న భూమి మీద ముఖ్యమంత్రి గారు రాళ్ళు వేసుకోవటం, ఆయన మీద ఆ రాళ్ళల్లో ఆయన ఫోటో ఉండటం, పాస్బుక్ల మీద ఫోటో వేసుకోవటం, లేకపోతే ప్రజల ఆస్తుల మీద పెత్తనం చేయాలని ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేయటం ఆ రోజు ప్రభుత్వంలో చూసాం. అయితే ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా వేధింపులు. ఆయనకు అధికారం అప్పచెప్పింది ప్రజలకు మంచి చేయమని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళమని. కానీ ఆనాటి ముఖ్యమంత్రి ఒక ఫ్యాక్షన్ రాజకీయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపారు. కాబట్టి ఆ రోజు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎంతో మంది మీద ఎన్నో అక్రమంగా కేసులు పెట్టారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు అకారణంగా అన్యాయంగా కుట్ర చేసి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేశారు. నా మీద కూడా, నేను ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా, నా మీద కూడా ఒక 7 కేసులు పెట్టి వేధించి ఎన్నో రకాలుగా భయపెట్టాలని చూశారు. కానీ వీటన్నిటినీ తట్టుకొని ప్రజల కోసం నిలబడి పోరాడారు. ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఒక అద్భుతమైన మెజార్టీ, గతంలో ఎప్పుడూ లేని మెజార్టీని ప్రజాకూటమి ప్రభుత్వానికి ప్రజలు అందించారు.
164 సీట్లతో ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇది ఎందుకు చెప్పానంటే, గతంలో ఉన్న ప్రభుత్వం ఎలాంటిదో తెలిస్తే కదా ఈరోజు మన ప్రభుత్వం ఎలా ఉందో తెలిసేది. కాబట్టి ఈ ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిన్నటికి 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల కాలం చాలా తక్కువ కాలం. ఎందుకంటే ప్రతి వ్యవస్థని ధ్వంసం చేశారు, ఎక్కడా కూడా బాధ్యత లేకుండా ప్రవర్తించారు. దాని మీదట దీన్ని సరిచేయటం కానీ లేకపోతే దీన్ని మళ్ళా గాడిలో పెట్టడం కానీ కొంచెం కష్టసాధ్యమైన పని. అలాంటి పనిని అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి స్ఫూర్తితో, ప్రజలు ఒక నమ్మకంతో ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ 100 రోజుల్లోనే ఎన్నో అద్భుతాలు చూపెట్టారు. గతంలో పంచాయతీ డబ్బులు కూడా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాడేసుకుంది, లెక్కలు చెప్పలా. పంచాయతీలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కొనాలన్నా కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని మనకి ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే డబ్బుల్ని వాళ్ళు తీసేసుకున్నారు. అది చాలా దుర్మార్గం. కానీ మన ప్రభుత్వం వచ్చాక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో పంచాయతీలకు రావాల్సిన నిధుల్ని వాటికే కేటాయిస్తా ఉన్నారు. ఆ డబ్బును ఎవరు ముట్టుకోవడానికి లేదు, ఆ పంచాయతీలోనే వాళ్ళ అవసరాల కోసం ఖర్చు పెట్టుకోవాలని చెప్పి ఆ పంచాయతీ డబ్బులు పంచాయతీ అకౌంట్లో జమ చేసి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వాటిని ప్రజల అవసరాల కోసం ఖర్చు పెట్టమన్నారు. మన గ్రామంలో 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎస్టీ కాలనీలో సైడ్ డ్రైన్స్ కట్టారు. అలాగే అసంపూర్తిగా ఉన్న ఈ సచివాలయ బిల్డింగ్ని ఈ 100 రోజుల్లో పూర్తి చేసి పూర్తి వినియోగంలో తీసుకొచ్చి దాన్ని ఇప్పుడు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత మన సర్పంచ్ గారిది, మన ప్రభుత్వానికి.